king Kohli కనపడట్లేదోచ్, ఇన్స్టాలో వెతికి వెతికి ఫ్యాన్స్ నీరసించిపోతున్నారు. ఫ్యాన్స్ ప్రపంచ cricket icon, team India star batter Virat Kohli అభిమానులకు భారీ షాక్ తగిలింది. సోషల్ మీడియాలో అత్యంత ఆధిపత్యం చలాయించేటువంటి కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఖాతా ఒక్కసారిగా మాయమైపోయింది. రాత్రికి రాత్రే అతని అకౌంట్ డీయాక్టివేట్ కావడంతో 27 కోట్లకు పైగా ఉన్నటువంటి ఫాలోవర్లు అయోమయంలో పడ్డారు. ఇది ఏదైనా సాంకేతిక లోపమా లేక కోహ్లీ స్వయంగా తీసుకున్నటువంటి నిర్ణయమే అన్నది ఇప్పుడు క్రీడా ప్రపంచంలో హాట్ టాపిక్గా అయితే మారిపోయింది. ఇక టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఆయనకు 274 మిలియన్లు అంటే 27 కోట్ల 40 లక్షలు కంటే ఎక్కువ మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇక football stars Ronaldo and Messi తర్వాత కూడా క్రీడా ప్రపంచంలో అత్యధిక ఫాలోవర్లు కలిగినటువంటి వ్యక్తి కోహ్లీనే. అయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా అయితే ఆయన ఖాతా డీయాక్టివేట్ కావడంతో సోషల్ మీడియా వేదికగా చర్చ మొదలైంది. ఇన్స్టాగ్రామ్లో virat kohli అని సెర్చ్ చేస్తే ఏ ప్రొఫైల్ కనిపించడం లేదు. పైగా "Sorry, this page is not available" అనే మెసేజ్ కనిపిస్తుంది. ఈ మిస్టరీ కేవలం విరాట్ కోహ్లీతోనే ఆగిపోలేదు. ఆయన సోదరుడు వికాస్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఖాతా కూడా ఇప్పుడు సెర్చ్లో కనిపించడం లేదు. ఇద్దరు అన్నదమ్ముల అకౌంట్లు ఒకేసారి మాయం కావడంతో ఇది హ్యాకింగ్ ఫలితమా లేక ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్లో ఏదైనా భారీ సాంకేతిక లోపం తలెత్తిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనిపై విరాట్ కోహ్లీ టీం కానీ ఆయన మేనేజ్మెంట్ కానీ ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. అంటే గతంలో కూడా కోహ్లీ తన కుటుంబం కోసం, మానసిక ప్రశాంతత కోసం సోషల్ మీడియా నుంచి విరామం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ అకౌంట్ పూర్తిగా డియాక్టివేట్ చేయడం ఇదే తొలిసారి. ఇక kohli fans ఇప్పుడు ఎక్స్ వేదికగా అయితే తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. స్క్రీన్ షాట్లు షేర్ చేస్తూ మా కింగ్ ఎక్కడికి పోయాడు అంటూ ట్రెండ్ చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్ ద్వారా కోట్లాది రూపాయల సంపాదనను గడిస్తున్నటువంటి తరుణంలో ఇంత పెద్ద అకౌంట్ మాయం కావడం వెనుక ఏదైనా పెద్ద కారణమే ఉండి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. బహుశా ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ కోసం చేస్తున్న స్టంట్ కావచ్చని కొందరు అంటుంటే, ప్రైవసీ కారణాల వల్ల కోహ్లీ ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ కాలంలో virat kohli తన ఆటపై, కుటుంబంపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే టీ20 ఫార్మెట్కు అయితే రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ఆయన ఇతర ఫార్మెట్లలో రాణించేందుకు శ్రమిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే సోషల్ మీడియా డిస్ట్రక్షన్స్ నుంచి దూరంగా ఉండాలని భావించి ఉండవచ్చు. ఏది ఏమైనా 27 కోట్ల మంది ఫాలోవర్లు కలిగినటువంటి అకౌంట్ మాయం కావడం అనేది డిజిటల్ ప్రపంచంలోనే ఒక సంచలనమే. ఇక ఈ ఉత్కంఠకు తెరపడాలంటే విరాట్ కోహ్లీ స్వయంగా స్పందించాల్సిందే. కింగ్ కోహ్లీ కనపడట్లేదోచ్, ఇన్స్టాలో వెతికి వెతికి ఫ్యాన్స్ నీరసించిపోతున్నారు. ఫ్యాన్స్ ప్రపంచ cricket icon, team India star batter Virat Kohli అభిమానులకు భారీ షాక్ తగిలింది. సోషల్ మీడియాలో అత్యంత ఆధిపత్యం చలాయించేటువంటి కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఖాతా ఒక్కసారిగా మాయమైపోయింది. రాత్రికి రాత్రి అతని అకౌంట్ డీయాక్టివేట్ కావడంతో 27 కోట్లకు పైగా ఉన్నటువంటి ఫాలోవర్లు అయోమయంలో పడ్డారు. ఇది ఏదైనా సాంకేతిక లోపమా లేక కోహ్లీ స్వయంగా తీసుకున్నటువంటి నిర్ణయమే అన్నది ఇప్పుడు క్రీడా ప్రపంచంలో హాట్ టాపిక్గా అయితే మారిపోయింది. ఇక టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఆయనకు 274 మిలియన్లు అంటే 27 కోట్ల 40 లక్షలు కంటే ఎక్కువ మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇక football stars Ronaldo and Messi తర్వాత కూడా క్రీడా ప్రపంచంలో అత్యధిక ఫాలోవర్లు కలిగినటువంటి వ్యక్తి కోహ్లీనే. అయితే అర్ధరాత్రి అకస్మాత్తుగా అయితే ఆయన ఖాతా డీయాక్టివేట్ కావడంతో సోషల్ మీడియా వేదికగా చర్చ మొదలైంది. ఇన్స్టాగ్రామ్లో virat kohli అని సెర్చ్ చేస్తే ఏ ప్రొఫైల్ కనిపించడం లేదు. పైగా sorry this page is not available అనే మెసేజ్ కనిపిస్తుంది. ఈ మిస్టరీ కేవలం విరాట్ కోహ్లీతోనే ఆగిపోలేదు. ఆయన సోదరుడు వికాస్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఖాతా కూడా ఇప్పుడు సెర్చ్లో కనిపించడం లేదు. ఇద్దరు అన్నదమ్ముల అకౌంట్లు ఒకేసారి మాయం కావడంతో ఇది హ్యాకింగ్ ఫలితమా లేక ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్లో ఏదైనా భారీ సాంకేతిక లోపం తలెత్తిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనిపై virat kohli టీం కానీ ఆయన మేనేజ్మెంట్ కానీ ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. అంటే గతంలో కూడా కోహ్లీ తన కుటుంబం కోసం, మానసిక ప్రశాంతత కోసం సోషల్ మీడియా నుంచి విరామం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ అకౌంట్ పూర్తిగా డియాక్టివేట్ చేయడం ఇదే తొలిసారి. ఇక kohli fans ఇప్పుడు ఎక్స్ వేదికగా అయితే తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. స్క్రీన్ షాట్లు షేర్ చేస్తూ మా కింగ్ ఎక్కడికి పోయాడు అంటూ ట్రెండ్ చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్ ద్వారా కోట్లాది రూపాయల సంపాదనను గడిస్తున్నటువంటి తరుణంలో ఇంత పెద్ద అకౌంట్ మాయం కావడం వెనుక ఏదైనా పెద్ద కారణమే ఉండి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. బహుశా ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ కోసం చేస్తున్న స్టంట్ కావచ్చని కొందరు అంటుంటే, ప్రైవసీ కారణాల వల్ల కోహ్లీ ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ కాలంలో virat kohli తన ఆటపై, కుటుంబంపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే T20 ఫార్మెట్కు అయితే రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ఆయన ఇతర ఫార్మెట్లలో రాణించేందుకు శ్రమిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే సోషల్ మీడియా డిస్ట్రక్షన్స్ నుంచి దూరంగా ఉండాలని భావించి ఉండవచ్చు. ఏది ఏమైనా 27 కోట్ల మంది ఫాలోవర్లు కలిగినటువంటి అకౌంట్ మాయం కావడం అనేది డిజిటల్ ప్రపంచంలోనే ఒక సంచలనమే. ఇక ఈ ఉత్కంఠకు తెరపడాలంటే virat kohli స్వయంగా స్పందించాల్సిందే.